క్యాప్సికమ్ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. మనం ముందుగా క్యాప్సికమ్ని తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న క్యాప్సికమ్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని దానిపై ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దానిలో జీలకర్ర, ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉండగా ఆనియన్స్ వేసుకొని వేయించాలి. దానిలో కొన్ని పచ్చిమిర్చి వేయించాలి. అవి వేగుతూ ఉండగా కొంచెం పసుపు, అల్లం వేసుకొని వేయించుకోవాలి. ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దానిలో క్యాప్సికమ్ని వేసుకోవాలి, కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని. దానిలో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఒక టమాటా వేసుకోవాలి. దానిపై కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గనివ్వాలి. ఇలా మగ్గుతూ ఉండగా మనం కలుపుకోవాలి. దానిలో కొంచెం మసాలా, కొంచెం ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్. లాస్ట్కి మనం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. క్యాప్సికమ్ మసాలా కర్రీ రెడీ. ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోండి. క్యాప్సికమ్ కర్రీ చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఇలానే తయారు చేసుకోవచ్చు ఈజీగా.